భోగాపురం విమానాశ్రయానికి ఉత్తరాంధ్ర రూపురేఖలు మార్చే శక్తి ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. భోగాపురం విమానాశ్రయ పనులను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. పనుల్లో పురోగతిని ప్రతి నెల ప్రజలకు తెలియజేస్తున్నామన్నారు. గత నెల నుంచి ఇప్పటి వరకు నాలుగు శాతం పురోగతి ఉందని చెప్పారు. విమానాశ్రయ పనుల్లో ఇప్పటి వరకు ముప్పై ఆరు శాతం పూర్తయ్యాయని తెలిపారు. నిర్మాణాన్ని గడువు కంటే ముందే పూర్తి చేస్తామని చెప్పారు. పనులు అనుకున్న సమయం కంటే వేగంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. జీఎంఆర్, ఎల్ఎన్టీ సంస్థలు వేగంగా పూర్తి చేస్తున్నాయని వివరించారు. పనుల నిర్వహణ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నామని, సాధ్యమైనంత త్వరలో పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని వెల్లడించారు. శ్రీకాకుళం, దగదర్తి, కుప్పం, నాగార్జున సాగర్ వద్ద విమానాశ్రయాల ఏర్పాటుకు యోచిస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు చెప్పారు.
ఇది నిజంగా రేపు మన ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటటువంటి శక్తి ఈ భోగాపురం ఎయిర్పోర్టుకు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే దీన్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని చేయడం జరుగుతుంది. గత నెల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అయితే ఈ నెల రోజుల్లో మరొక నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కంప్లీట్ చేసుకొని ఈ రోజు ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం పూర్తి చేసుకున్నాం. ఈ రోజు వరకు ప్రాజెక్ట్ ప్రాజెక్టుని ఖచ్చితంగా మనం ఆరు నెలల కంటే ముందే పూర్తి చేసేటటువంటి అవకాశాలు అన్ని రకాలుగా మనకున్నాయి. లక్ష్యం ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు అన్నటువంటి ఆలోచన. అంటే దేశ స్థాయిలోనే నాకు చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఈరోజు గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ కూడా పూర్తి చేయాల్సినటువంటి. అలాగే అదనంగా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు నిర్మించాలని, దానితో పాటు ఇంకా రిక్వెస్ట్స్ కూడా ఉన్నాయి. అనంతపూర్లో కూడా ఒక ఎయిర్పోర్ట్ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రధానంగా రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగే ఒంగోలులో కూడా ఎస్టాబ్లిష్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా పరిశీలన చేస్తున్నాం. అక్కడ స్థానికంగా నాయకులతో, అధికారులతో అందరితో కూడా చర్చించి దానికి కావలసినటువంటి భూమి తాలూకా కేటాయింపు అవన్నీ కూడా చూసుకొని, అది ఎప్పుడైతే మాకు ప్రభుత్వ పరంగా ఒక క్లారిటీ వస్తుందో, ఇక్కడ ఇంత పార్సల్ ఆఫ్ ల్యాండ్ ఉంది, ఇక్కడ ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కట్టడానికి టెక్నికల్ ఫీజిబిలిటీ ఉందని ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా ప్రజలకి కన్ఫర్మ్ చేసుకొని ఈ ప్రాంతంలో ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని ఆ రోజు ఖచ్చితంగా మేము చెప్పబోతున్నామని మీడియా ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఫ్యూచర్ ప్లానింగ్తో రాష్ట్రం ఈస్ట్ కోస్ట్లో ఉంది, లాజిస్టిక్స్కి ప్రధానమైనటువంటి కేంద్రంగా ఉంది. దానికి ఎలాగో మనం సీ పోర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఉన్నటువంటి మూలపేట, భావనపాడు దగ్గర నుంచి నెల్లూరు వరకు కూడా చాలా ఎక్కువగా పోర్ట్స్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. అదే స్థాయిలో ఎయిర్పోర్ట్స్ కూడా మన రాష్ట్రంలో ఎక్కడికక్కడ మనం ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే ఈరోజు మనకి ఇదే శ్రీకాకుళంలో అనిపించవచ్చు, ఇదే విజయనగరంలో అనిపించవచ్చు, కానీ పది సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున అర్బనైజేషన్, గ్రోత్ ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఎయిర్పోర్ట్స్ తాలూకా పాత్ర చాలా పెరగబోతుంది ఈ సిటీస్లో. అప్పుడు మనకు భూమి కావాలంటే లభించదు.